అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో పదిహేడవ అధ్యాయం పదిహేడవ రోజు చదవలసిన పవిత్రమైన కథ గురించి తెలుసుకుందాం. అంగీసరుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానం చెప్పుచున్నాను, వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణం సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణంగా నిలుస్తుంది. శరీరధారణ వలననే ఆత్మ కర్మను చేయుచున్నది. అందువల్ల కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగును అని తొలుత పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని ఇప్పుడు నేను నీకు వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పెను. అప్పుడు ధనలోభుడు అడిగెను, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచున్నాను. అందుచేత ఇప్పుడు ఈ వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానమే కారణమగుచున్నది. కానీ అహం బ్రహ్మస్మి అనే వాక్యార్థము ఏమిటో నాకు తెలియజేయండి అని కోరెను. అప్పుడు అంగీరసుడు ధనలోభునితో ఇలా చెప్పెను, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి. నేను నాది అని చెప్పబడుచున్న జీవాత్మయే అహం అనే శబ్దము. సర్వాంతర్యామి అయిన సచ్చిదానంద రూపుడైన పరమాత్మయే నహ అనే శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధికి సాక్షిగా జ్ఞానరూపిగా ఉండి శరీరేంద్రియముల మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వాటికంటే వేరుగా ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ ఒకే విధంగా ప్రకాశించుచూ ఉంటుంది. అదే ఆత్మ అని చెప్పబడును. నేను అనునది శరీరేంద్రియాదులు కూడా నామరూపముతో నుండి నశించినవిమేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు స్థూల సూక్ష్మ కారణ శరీరంబులను మూడిటిని ముందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లు ఈ శరీరము ఇంద్రియములు దేనినాశ్రయించి తిరుగుచున్నవో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ తమ పనులు చేయుచున్నవి. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధములు లేకుండా గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖంగా నిద్రపోయాను, సుఖంగా ఉంది అని అనుకునేది ఆత్మయే. దీపము గాజులో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లు ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమైన వస్తువు ఏదో అదే పరమాత్మ అని గ్రహింపుము.
తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అనే పదమునకు కించిత్ జ్ఞాత్వాది శేషముతో కూడిన సచ్చిదానంద స్వరూపమనే అర్థము.
తత్వమసి అనే వాక్యం జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించుచున్నది. ఈ విధంగా సర్వజ్ఞత్వాది ధర్మములను వీడనాడగా సచిదానంద రూపమొక్కటే నిలిచిపోతుంది. అది ఏ ఆత్మ. దేహ లక్షణములుండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. ఆత్మ జ్ఞానానంద స్వరూపమై పూర్ణత్వము గలదై ఉండును. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడుచున్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదేనని గ్రహించునట్లే ఈ దేహాంతర్యామి అయిన జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమును అనుభవింపచేసేవారు పరమేశ్వరుడని, జీవులు కర్మఫలమును అనుభవించువారని తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణసంపత్తి గలవాడై గురు శుశ్రూష చేయుచు సంసార సంబంధమగు ఆశలు విడిచి విముక్తిని పొందవలెను. మంచి పనులు చేయాలనే చిత్తశుద్ధి కలిగి ఉండుట వలన భక్తి, జ్ఞాన, వైరాగ్యములు పుడతాయి. వాటి వలన ముక్తి లభించును. కాబట్టి సత్కర్మానుష్ఠానం చేయవలెను. మంచి పనులు చేసినంత మాత్రాన ముక్తి లభించదని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కాంద పురాణంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలో సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణము సమాప్తము.